హాయ్ అండి, బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు వీడియో ఏమిటంటే, ఆకలిగా ఉన్నది, ఇంట్లో కూరలు ఉన్నాయి కానీ తినబుద్ధి కావట్లేదు, లేకపోతే బయటికి వెళ్ళొచ్చాం ఏమీ వండుకోలేదు, అప్పటికప్పుడు వంట రెడీ అయిపోవాలన్నా సరే, లేకపోతే పిల్లలు ఎప్పుడు కూరలేనా అమ్మా ఏదో వెరైటీగా చేయొచ్చు కదా అన్నప్పుడు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, బాగుంటుంది. చాలా ఆకలిగా ఉన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి తినండి, చాలా సంతృప్తి అనిపిస్తుంది. తిన్న తర్వాత ఆకలి అనిపించినప్పుడు గబుక్కుమని ఏదో బిర్యానీ ఆర్డర్ పెట్టేస్తాం, లేకపోతే కర్రీలు తెచ్చుకొని తింటాము. వాటికి బదులు ఇలా ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మార్నింగ్ టిఫిన్ చేశాను, మా బా పాప తినలేదు. అయితే అంబలి చేశాను, అంబలి కూడా తాగలేదు. రైస్ వండాను, బీరకాయ కర్రీ వండాను, అది కూడా మా పాప తినలేదు. ఒక్కోసారి మనకి అప్సెట్గా అనిపించినప్పుడు ఏమి తినబుద్ధి కాదు కదా, అలా ఈరోజు మా పాపకు కూడా ఏమీ అసలు తినలేదు. ఇప్పుడు టైం మూడు గంటలు అవుతుంది. ఆకలిగా ఉన్నది అని చెప్పింది. అయితే నేను ఇది రెడీ చేస్తున్నాను. మార్నింగ్ నుంచి ఏమీ తినలేదు, చిన్న చిన్న తిన్ చిల్లర తిండే తిన్నది. ఉల్లిపాయలు దోరగా వేగాక పచ్చిమిర్చి, కరివేపాకు పోపులు వేసుకున్నాక టమాటీ పళ్ళు మిక్సీ కొట్టుకుని అది కూడా వేసుకోండి. అది కొంచెం దగ్గరికి అయ్యాక అందులో వాటర్ ఉంటుంది, ఆ వాటర్ కూడా కొంచెం పీల్చుకున్నాక ఉప్పు, కారం, పసుపు వేసుకోండి. పసుపు చిన్నగా వేసుకోండి. మళ్ళీ రెండు నిమిషాలు కొంచెం అటు ఇటు కలుపుకోండి. ఇంట్లో చల్లన్నం ఉంది, అది జల్లేయలేము, అలాగని తినలేము. అలాంటప్పుడు ఇలా ఒకసారి తాలింపు పెట్టుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. మనకు కూడా నోరు చప్పగా ఉన్నది, ఏదో కొంచెం కారంగా స్పైసీగా తినాలనిపిస్తుంది అన్నప్పుడు ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. పిల్లల క్యారేజీలకు కూడా అప్పటికప్పుడు రెడీ చేయాలి, టైం అయిపోతుంది అన్నప్పుడు ఇలా ఒకసారి ట్రై చేసి పెట్టండి, బాగుంటుంది. ఇలా తాలింపు అయ్యాక అన్నం కొంచెం కొంచెంగా ఇందులో వేసుకోండి. అది వేసుకున్నాక కలుపుకోండి. కొంచెం చిక్కగా కావాలి, అది స్పైసీ స్పైసీగా తగలాలి అనిపిస్తే కొంచెం రైస్ వేసుకోండి. లేదు మన కొంచెం పడుతుంది అనుకుంటే వేసుకోండి రైసు, ఏం పర్వాలేదు, టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇది టమాటా రైసే కదా అంటారండి. అవును, టమాటా రైసేనండి. లేకపోతే టమాటా రైస్ అంటే కుక్కర్లో పెడతాము, లేదంటే టమాటాలని చిన్న చిన్న ముక్కలుగా కోసి తాలింపులో వేపుతాము. అలా కాకుండా ఇలా మిక్సీ కొట్టి వేపుకొని తింటే ఆ టమాటా ముక్కలు తగలడం వల్ల పిల్లలు ఇష్టంగా తినలేరు. ఇలా మిక్సీ కొట్టి వండడం వల్ల పిల్లలు ఇష్టంగా తింటారు. కొంచెం స్పైసీగా కూడా ఉంటుంది. నేనైతే ఇలాగే వండుతాను, మా పిల్లలకి ఇలాగే వండేసి పెడతాను. ఇదిగోండి, మా పాప ఎంతో తినేసినట్టు ప్లేట్ నిండా పెట్టాను. కానీ తను మాత్రం తినదని నాకు తెలుసు. తనకి ఇందులో పెట్టించినప్పుడే ఇంతోట అన్నది. అయినా సరే బలవంతంగా అయినా తిను అన్నాను. టేస్ట్ బాగుంటుందండి, టేస్ట్ విషయం కాదు. మా పాప ఎందుకో ఈరోజు అసలు ఏమీ తినట్లేదు. ఇదిగోండి, వద్దు అంటుంది, తిరిగి ఇచ్చేస్తుంది. సరే ఫ్రెండ్స్, ఉంటానండి. ప్లీజ్ లైక్స్ సబ్స్క్రైబ్ చేసుకోండి.